Hello friends, welcome back to Blossom channel. ఈరోజు గోరుచిక్కుడుకాయల కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. గోరుచిక్కుడుకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి. వేరుశనగ గింజలు, టమోటాలు ఇవి కాడలు తీసి పెట్టుకున్నాను, బాగా వాష్ చేసి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ కూర చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒట్టిది చేసుకోవచ్చు, లేదా వేరుశనగ గింజలు వేసి చేసుకోవచ్చు. వేరుశనగ గింజలు వేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చూడండి, ఈ పోపు దినుసులన్నీ వేగాయి. ఉల్లిపాయ ముక్కలు వేశాను. అవి వేగాక కరివేపాకు కొద్దిగా వేసుకున్నాం. పసుపు కొద్దిగా వేయాలి. మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు వేసుకోవాలండి. కొంచెము వేగాలి. మళ్ళీ కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది కాసేపు సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడాలి. కాసేపు ఉడకాలి. సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం, సరిపడేంత సాల్ట్ వేసుకున్నాము. కారము వేసుకోవాలి, మనకు తగినంత వేసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసి అందులో బాగా ఉడకనివ్వాలండి. ధనియాల పొడి, కారపొడి మన టేస్ట్కి సరిపోయేటట్టు మనము వేసుకోవచ్చండి. వీటిని కొన్ని ప్రదేశాల్లో మొటిక్కాయలు అని కూడా అంటారు. మా ఏరియాలంతా గోరుచిక్కుడుకాయలని అంటారు. చూడండి, ముందుగా ఉడకబెట్టుకున్నాను పప్పులు. ఆ పప్పులు దీంట్లో వేస్తున్నాను. కర్రీ రెడీ అయింది. మనము కొత్తిమీర కొంచెము వేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.